Welcome to STR NEWS. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నారాయణపేట జిల్లాలో 12వ తేదీ హనుమాన్ జయంతిని పురస్కరించుకుని జిల్లా పరిధిలోని అన్ని మండలాలకు చెందిన ఉత్సవ కమిటీ సభ్యులను విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ మత పెద్దలతో ఎస్పీ శ్రీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో శాంతి సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ ఉన్నందున కొంతమంది కావాలని ముఖాలను మార్చి తప్పుడు పోస్టులు సృష్టిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారని, అలాంటి వారిపై పూర్తి స్థాయిలో జిల్లా స్థాయిలో సోషల్ మీడియా కంప్లైంట్ సెల్ ద్వారా నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ నల్లపు లింగయ్య, సీఐలు రాజేందర్ రెడ్డి, సైదులు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు సత్య యాదవ్, విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు డాక్టర్ రాంబాబు, నందు నామాజీ, ప్రవీణ్, కన్న శివకుమార్, మురళీ భట్టడ్, సోషల్ వినోద్, వివిధ మండలాల నుండి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
Integrated into Narayanpet society. వాళ్ళు అక్కడ పని చేస్తున్నారు. అక్కడ daily morning to evening life there is, they are స్టడీకి పోవచ్చు, పనికి పోవచ్చు. సో they అక్కడే ఉన్నారు. అక్కడ నుంచి పండుగ రోజు, పండుగ టైంలో సెలవు తీసుకుని ఇక్కడికి వస్తారు. ఆ టైంలో అన్ఇంటెన్షన్ ఎప్పుడైనా వన్ ఆర్ టూ ఉండొచ్చు. But good thing about Narayanpet, Narayanpet doesn't have too much serious of incident. ఎప్పుడైనా small small one or two, అది since so many people will be outside, అది that I can not say కి భయ్ చాలా ఘోరమైన పరిస్థితి ఉంది, అట్లా అస్సలు ఏం లేవు. ఓన్లీ థింగ్ మనం ఇంకా ఘనంగా చేస్తాం, ఇంకా ప్రశాంతమైన ఎన్వైర్న్మెంట్లో చేస్తాం, అందరినీ పాల్గొంటూ, అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఇంకా మంచిగా గ్రాండ్ వేలో సెలబ్రేట్ చేస్తాము. ఏమైనా చిన్న ఇష్యూ ఉంటే మనమే అక్కడ డైరెక్ట్లీ మనం ఆర్గనైజర్ ఉన్నాం, మనం అందరం ఉన్నాం కాబట్టి అక్కడికక్కడే మనం ఇమీడియట్లీ సాల్వ్ చేస్తూ ఇంకా ముందు ముగిస్తాం, ముందు తీసుకెళ్తాం. That is what is our intention. Okay, ఇది మన మనసులో అట్లా ఆ విధంగా ముందుకెళ్ళాలి, సెలబ్రేట్ చేయాలి. సో డెఫినెట్లీ మన ఫ్యామిలీ మెంబర్స్లో అండ్ ఈ సెలబ్రేషన్స్లో ఉమెన్ కూడా మన మదర్ సెలబ్రేట్ చేయాలి. మీరు సెలబ్రేట్ చేసిన తర్వాత సాయంత్రం లాస్ట్ అయిపోయిన తర్వాత మీరు దోస్త్ అందరు కూర్చొని మీరు తాగండి. ఏం that is your as your freedom of Indian rules and regulation, దానిలో ఏం ఇబ్బంది లేవు. కానీ సెలబ్రేట్ చేసినప్పుడు అందరు మంచిగానే ఉంటారు. ఫలానా ఊర్లో ఇంతమందితో పాటు ఫలానా టైంకి ఒకటి హనుమాన్ శోభాయాత్ర నడుస్తుంది, అటు జరిగిపోతుంది. అప్లికేషన్ ఓకే, మన నోటీస్లో ఉంటుంది. పర్మిషన్ రాకపోవచ్చు, పర్మిషన్ రావచ్చు, ఠీక్ హై. మీరు దానికోసం ఏం ఆలోచించవద్దు, మీరు కంటిన్యూ చేయండి. జస్ట్ ఆ ఇంటిమేషన్ మన కంపైలేషన్కి మన నోటీస్లో ఉంటుంది, మన స్పెషల్ బ్రాంచ్లో ఉంటుంది. దానిలో specifically route plus bike rally ఉందా, ఫుట్ ర్యాలీ ఉందా, అవన్నీ క్లియర్ ఉంటుంది. ఇంతకుముందు ఎస్డిపిఓ గారు చెప్పారు, okay, try to reduce it. ఎందుకంటే మీకు సి యంగ్ వాళ్ళకి అంత ఇష్యూ లేవు, బట్ మీరు ఏ రూట్లో తీసుకెళ్తున్నారు ఆ రూట్లో కూడా చాలా ఇల్లులు ఉంటుంది. దానిలో ముసలివాడు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. If you see me 1 year old child, 2 year old child, మీరు ఆ డీజే పక్కన మీరు అంత హై సౌండ్లో పెడితే అది కూడా దీనిలో ఎలాగో మూవింగ్ ఉంటుంది. బట్ గణేష్ పండుగ టైంలో ఒకటే చోట పెట్టేసి almost 5. It's not that కి ఏదైనా ప్రొసెషన్స్లో అది ఎప్పుడైనా ఘటన జరిగినప్పుడు చూడండి, 100%లో 99, 99.99% will be going and will be in the celebrating mood. ఎవరో ఒకరు, but something or some, because he is not even in the senses, ఠీక్ high, తాగి అంతా ఎక్కువ అయినాయి కాబట్టి ఆయన సెన్సెస్లో కూడా లేవు. సపోజ్ ఎనీథింగ్ హ్యాపెన్, ఏదో ఒక చేస్తారు. చేసిన తర్వాత దానికి రీపర్కషన్లో మళ్ళీ ఇటు నుండి.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.